Hi hello welcome back to Ammulu daddy Kutty channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే అండి, welcome to my YouTube world. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇది వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అండి. సో ఎర్లీ మార్నింగ్ 4 అలా లేసాము. లేచిన తర్వాత కొన్ని పనులన్నీ అయిపోయిన తర్వాత చేసాము. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం రోజు అన్నీ సక్రమంగా అవ్వాలి కదా, అందుకే ఇంకా పనులు చేసుకుంటూ వీడియో అక్కడక్కడ క్యాప్ చేస్తున్నామండి. ఎర్లీ మార్నింగ్ కసులు, బండలు, కడపాను, ముగ్గులు, గ్యాస్ పూజించడము, అగ్నిదేవుణ్ణి పూజించడము, తర్వాత పసుపు కుంకుమ ముగ్గు మీద వేయడము, ఇవన్నీ అయితే కంప్లీట్ అయ్యాయి. ఇంకా మేము రేపు వరలక్ష్మి వ్రతం అనంగా ఈరోజు నైటే దేవుని పటాలన్నీ తుడుచుకున్నానండి. సో వరలక్ష్మి వ్రతం అంటే నేను వరలక్ష్మి వ్రతం చేయలేదండి. నేను ఐశ్వర్య దీపం కామాక్షి దీపం అయితే పెట్టుకున్నాను. ఇదిగోండి, అప్పుడల్లా నేను స్లాబ్ మీదనే ఉండింది కదా పటాలన్నీ. నేను 2 పీటలు కొనుక్కొచ్చుకున్నానండి. పీటలు పెట్టేసి కామాక్షి దీపం కూడా కొనుక్కొని వచ్చుకున్నాను. సో పీటలు అన్నీ అదిగోండి, ఆ పీటలు బాగున్నాయి కదా, చాలా చాలా నచ్చినాయి నాకు. లుక్ అనేది భలే వచ్చిందనమాట ఆ పీటలు పెట్టిన తర్వాత. ఆ రోజు రేపనంగా ఈ రోజే కామాక్షి దీపం అవన్నీ తెచ్చుకున్నానండి. ఇంకా బయట గేటు దగ్గర కడపాను పూసుకున్నాం. ఇదిగోండి, ఇంటి ముందర ఇలాగ ముగ్గు వేసుకున్న అమ్మవారి పాదాలు అయితే 3 రకాలుగా వేశాను. ఇంకా లోటస్ అయితే వేశాను. దాని తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేసి ఇంటికి అంతా సాంబ్రాణి పట్టిస్తున్నానండి. వరలక్ష్మి వ్రతము ఎందుకు చేయలేదంటే, ఎందుకో చేయాలా లేదా అంటే ఇక్కడ అంతా మా ఇంటి దగ్గర అంతా ముస్లిమ్స్ అలా ఇలా ఉన్నారు, వాళ్ళకి వాయనాలు ఇవ్వడం, ఇంకా వేరే వాళ్ళు ఎవరు అంతగా తెలీదు, వస్తారో రారో ఆ నమ్మకంతో ఎందుకు అనేసి, అంటే అలా సందిగ్ధంతో ఉండంగా ఎందుకులే నెక్స్ట్ సంవత్సరం చేసుకున్నాం. ఇప్పుడు ఐశ్వర్య దీపము కామాక్షి దీపం ఫస్ట్ టైం పెట్టుకున్నానండి. అండ్ ఆల్మోస్ట్ వ్రతం లాగానే, ఏమంటే కలశం ఒక్కటి పెట్టలేదు, ఇంక అంతైతే చేసేసాను. ఇలా నేను ఇల్లంతా సాంబ్రాణి పట్టిన తర్వాత నిమ్మకాయ ఇటు 3 సార్లు అటు 3 సార్లు వేసేసి, ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోలో చూశారు కదా, 3 సార్లు తిప్పి దాన్ని 2 ముక్కలు చేసి నేను ఇటుపక్క 2 ప్రమిదలు అటుపక్క 2 ప్రమిదలు తీసుకున్నానండి. దానిలో పసుపు పూసేసి కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. ఒకటి కింద ఒకటి పైన పెట్టేసి ఒక దానిపైన ఉప్పేసి ఈ పసుపు కుంకుమ పెట్టిన నిమ్మకాయ అయితే పెట్టేశాను ఇటువైపు అటువైపు. తర్వాత 2 గిన్నెలు తీసుకొని దాంట్లో వాటర్ వేసి పూలు అక్షంతులు పసుపు కుంకుమ వేసి అయితే ఇటువైపు అటువైపు పెట్టాను, అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టు, అమ్మవారికి అలా ఇష్టం అనేసి. ఇంకా ఇలా ఉందండి. ఇంకొక విషయం చెప్పాలండి, వరలక్ష్మి వ్రతం రోజు పసుపు నీళ్ళు ఆవు పంచకం కలిపి కూడా చల్లుకున్నాను. అండ్ స్నానం చేసేటప్పుడు కూడా కొద్దిగా పసుపు ఆవు పంచకం కొద్దిగా వేసుకుని అయితే ఇంట్లో ఉన్న వాళ్ళంతా స్నానం చేసినాం. తర్వాత క్షీరం అంటే పాలంటే అమ్మవారికి ఇష్టం కదా, సో అందుకనే కొన్ని పచ్చిపాలు తీసుకొని వాకిట్లో గడపానికి అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్లు వేయాలనేసి ఒక పంతుల దగ్గర విన్నాను. సో అదే పాటించాను అనమాట.
ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత నేను ఇంకా పూజ స్టార్ట్ చేశానండి. నేను పోయిన సంవత్సరము అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మట్టి కుండ ఇవ్వమంటే చిన్నది ఇచ్చారండి. ఆ మట్టి కుండలో నేను ఉప్పు అంతా వేసి, ఉప్పు దాని కుండ అంతా అదంతా క్లీన్గా కడుక్కొని పసుపు పూసి స్వస్తిక్కు ఓము శ్రీ అని రాసుకొని తర్వాత పసుపు అంతా వేసి, అది ఉప్పు అంతా వేసి పసుపు కుంకుమ కొద్ది గంధం వేసి ఒక మనకి ఎంత 11 రూపాయలు 21 రూపాయలు అంత అమౌంట్ అయితే పెట్టుకొని దేవుని గూట్లో అయితే పెట్టుకుంటున్నాను. అండ్ ఇది కెమెరా ఇటువైపు తిరిగిందండి, ఎందుకంటే పొద్దున్న పొద్దున్నే నేను ఇక్కడ పూజ చేసుకొని డ్యూటీకి వెళ్ళాలనేసి ఉన్నామండి. అందుకే కెమెరా ఇటువైపు పెట్టాలా అటువైపు పెట్టాలా అంతగా గమనించుకోలేదు. నేనైతే కానీ రైట్ హ్యాండ్తోనే చేస్తున్నానండి, కానీ కెమెరా అటువైపు ఉండడం వల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ అని కనిపిస్తుంది. నేనైతే రైట్ హ్యాండే చేశాను. మీరు బ్యాడ్ కామెంట్స్ అయితే ఇవ్వద్దండి, ఓకేనా? ఈసారి చూసుకుంటున్నాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేసి, అంటే నేను నైటే రేపు వ్రతం అనంగా పూజలు అనంగా ఈరోజు నైట్ నుంచే మనం సతమతం అయిపోతుంటాము. టైం సరిపోక ఇవి తెచ్చుకోవాలా అవి తెచ్చుకోవాలా అవి తెచ్చుకొని నేను డ్యూటీ చూసుకుంటూ ఒక పక్క అక్కడికి వెళ్ళి తెచ్చుకొని అలా చేసుకొని నాకు అస్సలు నిద్ర లేదు, సరిగ్గా తిండి లేదు. ఇంకా మళ్ళీ నైట్ 10 మేము 9, 9:30 అయింది ఇంటికి వచ్చేసరికి షాపింగ్ చేసుకొని. అందుకనే ఇలా వచ్చింది. ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకుంటాను, ఓకేనా? ఇది నేనైతే పూజ చేసింది రైట్ హ్యాండ్తోనేనండి, కానీ ఇలా కనిపిస్తుంది. ఓకే, అడ్జస్ట్ చేసుకోండి. ఓకే అండి. అదిగోండి ఆ పీటలు అయితే కొనుక్కొని వచ్చుకున్నాను, కామాక్షి దీపం కొనుక్కొచ్చుకున్నాను. ఇంకా పూజకు కావాల్సినటివి అయితే తెచ్చుకున్నానండి. ఇంకా ఇలా పూజ అయితే స్టార్ట్ అవుతుంది. నా లుక్ ఎలా ఉందో చెప్పండి. నేను పూజకు రెడీ అయిన లుక్ అయితే ఇదండి. చెప్పాను కదా, మనం నీట్గా పూలు, పసుపు, కుంకుమ, గాజులు ఇలా పెట్టుకొని నీట్గా మహాలక్ష్మిలాగా మనం రెడీ అయ్యి పూజలు కానీ మహాలక్ష్మి వ్రతాలు కానీ ఇవన్నీ చేయాలండి. సో నేను ఇంకా దేవుని గుళ్ళో అంతా, అంటే మేము రేపు పూజ అనంగా వరలక్ష్మి వ్రతం అని రోజు అనంగా ఈ రోజు దేవుని పటాలు అన్నీ క్లీన్గా చేసేసుకున్నాము. నేను ఇంకా బొట్లు పెట్టి అమ్మవారిని రెడీ చేసి గూట్లో నుంచి అయితే బయటికి తీయలేదు, అమ్మవారిని గూట్లోనే ఉంది. ఇంకా నాకు గ్యాప్ వచ్చిందండి, చాలా వెడల్పు ఉంది కదా లెంత్, అందుకనే పీటలు సరిపోలేదు. అందుకే నేను ఏం చేశానంటే ఇటు ఇటు జరిపేసి నా దగ్గర ఉన్న చిన్న పీట వేసి అమ్మవారిని కూర్చోబెట్టాను. కింద కామాక్షి దీపం పెట్టాను. ఎలా ఉంది దేవుని గుడి అనేది అయితే చెప్పండి. చిన్నగా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా బాబు అయితే నైట్ బాబు దేవుని పటాలన్నీ క్లీన్ చేసి పెట్టాడు కదా, ఇంకా నేను దేవుని దగ్గర గోడకు పైన వాల్కైతే స్వస్తిక్కు శ్రీ ఓము త్రిశూలం రాస్తున్నానండి. ఇంకా అది కెమెరా కనిపించకుంటేనే బాబుని పిలిచి కెమెరా కొద్దిగా పైన పెట్టు అనేసి అయితే అన్నాను. సో అంటే ఇంకా ఆల్మోస్ట్ నాకు వరలక్ష్మి వ్రతం ఎంత టైం పట్టిందో అంత టైమే పట్టింది. కలశం ఒక్కటి పెట్టలేదు, ఇంకా గారెలు బూరెలు ఇవి ఉంటాయి కదా అవి చేయలేదు, టైం సరిపోలేదండి. ఊరికే చేద్దునమ్మా చేద్దునా అని ఎందుకు చేయడము, ఉన్న దాంట్లోనే మనకి ఎంతవరకు ఉందో అంతవరకు చేసుకుందాము. అదైనా చేసింది ఏదైనా సరే తృప్తిగా మనం సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా చేసుకోవాలనేసి చేసుకున్నాను. నేనైతే స్వస్తిక్ గుర్తు చేశానండి.
ఎర్లీ మార్నింగ్ 4 అండి. 4కి లేసి కసులు అంటే నాతో పాటు మా పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారు నాకు. వాళ్ళు కసులు, బండలు, తర్వాత అంట్లు తోమడంలో అన్నిట్లో వాళ్ళు నాకు హెల్ప్ చేస్తేనే ఈ పూజ చేసుకున్నాను. నిజంగా అంటే పిల్లలు చాలా హెల్ప్ చేస్తారు. చేయడం అంటే కొద్దిగా విసిగించుకుంటారు. ఇంక అన్ని పనులు వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ లేయాలంటే విసుగ్గే కదా. ఎట్లా స్కూల్ లేదు కాబట్టి వాళ్ళు ఆఫ్టర్నూన్ పడుకున్నారు. ఇంకా నాకైతే ఇంకా ఇలా నేనైతే స్వస్తికు అవి వేసుకుంటున్నాను. గంధం బొట్లు గంధంతో పెట్టేసి పసుపు కుంకుమ అయితే పెడుతున్నానండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే అస్సలకి టైం లేదు, ఇలానే పరుగులు ఉరుకుల మీదనే చేసుకుంటూ ఉన్నాము. ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో అలానే ఉంటుందండి వ్రతాలు పూజలు ఆ టైంలలో. అంటే అర్థం కాదు, ఎంత పని చేస్తున్నా ఇంకా ఉండనే ఉంది, కంప్లీట్ అవుతుందా లేదా టయానికి అనేసుకొని నేను కూడా 10:30 లోపలే నా పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా స్వస్తికి వేసి ఓం వేసి శ్రీ అని రాశాను. ఇలా చేసుకుంటున్నాను. ఇంకా ఇలా ఉన్నాయి నా వీడియోస్ అండి. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. అంటే షార్ట్ వీడియోస్ ఒకటే చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, లాంగ్ వీడియో కూడా చూసి ఎలా ఉంది ఏమని కామెంట్ చేసి చిన్న లైక్ ఇవ్వండి. అండ్ ఏమన్నా మీకు నాకు చెప్పాలి ఇట్లా సజెషన్స్ ఏమన్నా ఉంటే చెప్పండి, నేను మార్చుకుంటాను, ఓకేనా? ఇంకా ఇలా ఉందండి. ఇంకా మీరే చెప్పండి, నేను ఇంకా ఇంట్లో కుకింగ్, ఇంట్లో వర్క్, పిల్లల వర్క్, మళ్ళీ డ్యూటీ టైమింగ్స్, డ్యూటీకి వెళ్ళడం, అక్కడ 12 అవర్స్ డ్యూటీ చేస్తూ ఈ వీడియోస్ నేను ఎంత ఎడిట్ చేయడానికి నాకు 11, 11:30, 12 అవుతుంది. వాయిస్ ఓవర్ ఎర్లీ మార్నింగ్ ఇస్తాను. ఒక్కొక్కసారి మీకు డల్గా అనిపిస్తుంది నా వాయిస్ అంతే, ఎందుకంటే ఫుల్ టైర్డ్ అయిపోతానండి. ఒక పక్క మార్నింగే ఎర్లీ మార్నింగ్ లేచి టిఫిను, లంచ్ అన్నీ ప్రిపేర్ చేసేయాలి. మళ్ళీ 8 కల్లా వెళ్ళాలి డ్యూటీకి, 8, 8:30 కల్లా డ్యూటీలో ఉండాలి. మళ్ళీ నైట్ 8, 8:30, 9 అవుతుంది ఒక్కొక్కసారి హ్యాండ్ ఓవర్ ఇచ్చేసి వచ్చేసరికి. మళ్ళీ ఇంకా ఆ 12 అవర్స్ డ్యూటీ, ఫ్యామిలీ, పిల్లలు, ఇంకా ఈ వీడియోస్, మళ్ళీ షార్ట్ వీడియోస్కి మళ్ళీ వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ షార్ట్ వీడియోస్ కూడా నేను రీల్స్ కూడా ఎలా చేస్తున్నానంటే నైట్ వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి తినేసి అప్పుడు పిల్లలను పడుకోమని చెప్పి నేను రీల్స్ అప్పుడు స్టార్ట్ చేస్తే 11, 11:30 రీల్స్ కూడా రీల్స్ చేయాలి, వీడియో ఎడిట్ చేయాలి, హౌస్ వర్క్ చూసుకోవాలి, పిల్లల వర్క్ చూసుకోవాలి, మళ్ళీ స్కూల్కి ఇది డ్యూటీకి వెళ్ళాలి, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి. అంటే ఆల్మోస్ట్ పిల్లలు నాకు చాలా హెల్ప్ చేస్తారు, వాళ్ళంతకు వాళ్ళు రెడీ అవుతారు, ఇంట్లో నాకు కూడా హెల్ప్ చేస్తారు.
నేను కుకింగ్ చేసుకొని ఇంకా పాపకు జడ వేసి, ఆ టైంలోనే మా పాప లాంగ్ హెయిర్ కదా, ఆ జడ వేసుకొని ఇంకా పూజ చూసుకోవాలి. అబ్బా దేవుడా, అస్సలు టైం సరిపోవట్లేదండి. వీడియో ఎడిటింగ్ చేయాలంటే మళ్ళీ ఆ ఎడిటింగ్లో అది ఎంత ఎంబీ ఉంది, ఎంత జీబీలో ఉంది, మళ్ళీ దాన్ని ఎంబీలో నుంచి జీబీలోకి మార్చుకొని, లేదా జీబీలో నుంచి ఎంబీలోకి మార్చుకొని దాన్ని మళ్ళీ ఎడిట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చేసి, అసలు ఎలా ఉందంటే అలా ఉందండి. ఫుల్ టైర్డ్ అయిపోతున్నాను. అయినప్పటికీ కూడా నేను యూట్యూబ్లో కంపల్సరీ సక్సెస్ అవ్వాలనే దాంతోనే ఉన్నాను. అందుకే ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా లాంగ్ వీడియోస్ కూడా చూడండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. నా కష్టాలు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న దాంట్లో అంటే మనం ముందుకు మన లైఫ్ వెళ్ళాలి అని అంటే మనీ చాలా అవసరం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏమన్నా కానీ ఈవెన్ నేను మనీ ఎర్న్ చేయడానికి యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అండ్ నాలో ఏం టాలెంట్ ఉందో నాకు తెలుస్తుంది. ఎదుటి వాళ్ళు ఇది చేయాలి అది చేయాలని నాకు చెప్తారు కదా, సజెషన్స్ ఇస్తారు కదా, కామెంట్స్ ఇస్తారు కదా, వాటిలో తెలుసుకోవచ్చు. ఇంకొకటి ఎమోషనల్ వీడియోస్ షేర్ చేసుకోవచ్చు. అన్నీ మనకు పిల్లల్ని రెడీ చేసేది అన్నీ ఉంటాయి కదా అనేసి ఒక పక్క నా టాలెంట్ చూపించుకోవచ్చు. అండ్ ఏమన్నా ఉంటే నేర్చుకోవచ్చు. దాని తర్వాత మనీ ఎర్న్ చేయొచ్చు అని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. ఇన్ని ఉన్నా నేనైతే చేస్తూనే ఉన్నానండి. సో అందుకనే షార్ట్ వీడియోసే కాకోకుండా లాంగ్ వీడియోస్ కూడా చూసేసి లైక్ కామెంట్ చేయండి, ఓకేనా. అండ్ ఇక్కడైతే చిన్న పీట మధ్యలో వేసాను చూడండి, దానికంతా పసుపు రాసేసి బొట్టు పెట్టేసి బియ్యం వేసి పసుపు కుంకుమ వేసాను. తర్వాత అమ్మవారి పటానికైతే బొట్లు పెడుతున్నానండి. అమ్మవారికి గంధం మాల అంటారు కదా, గంధం పూసి కుంకుమతో బొట్టులాగా మాల హారం మాదిరి అయితే పెట్టాను అనమాట. గంధంతో హారం మాదిరి అయితే పెట్టేశాను, అలా పెడుతున్నాను అనమాట. అంటే లుక్ బాగా కనిపిస్తుంది అనేసి పైన బొట్లు అమ్మవారికి బొట్లు పెట్టేసి, ఏనుగులకు బొట్లు పెట్టేసి, అలాగనే అక్కడ అమ్మవారికి హారం కనిపిస్తుంది కదా, ఆ హారాన్ని నేను గంధంతో అలా వేసి కుంకుమతో చిన్న చిన్నగా బొట్లు పెట్టేశాను, బాగా కనిపిస్తుంది అనేసి. సో ఇలా అయితే రెడీ చేసుకుంటున్నానండి నేనైతే. అంటే ఆల్మోస్ట్ వరలక్ష్మి వ్రతం లాగానే కలశం ఒకటే లేదండి. ఎందుకో అంటే నేను చెప్పాను కదా, నా మనసు కనిపించింది అంటే ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది అనేసి, అందులో వాయినాలు ఇవ్వాలంటే మంచి వాళ్ళకి ఇవ్వాలి, ఇక్కడ అంతా ముస్లిమ్స్ వాళ్ళు అంతగా లేరు అనేసి అనుకున్నాను. అందుకనే ఇలా నార్మల్గా ఇంట్లో ఐశ్వర్య దీపము, కామాక్షి దీపం అయితే స్టార్ట్ చేసినాను ఇంట్లో పెట్టుకోవడము. చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకొక పక్క ప్రసాదాలు అయితే బాబుకు చెప్తూనే ఉన్నాను. ఇదిగోండి అమ్మవారికి ఇలా అయితే పెడుతున్నాను. శనగలు నానబెట్టేశాను, పెసర్లు నానబెట్టేశాను, బెల్లం పానకానికి బాబు బెల్లం దంచమన్నాను. ఇంకొక పక్క పాపకు ఒక వర్క్ చేస్తుంది, నాకు బియ్యం అవి ఇవి అందియడం అన్నీ చేస్తుంది. సో ఇలా అయితే వరలక్ష్మి శుక్రవారం, శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజైతే నా పూజ ఇలా చేసుకున్నానండి. ఇది చాలా లెంత్ ఎక్కువ ఉంది, అంటే నేను ప్రతిదీ ఎలా చేశాను అనేసి తీశాను. 3 3-4 వీడియోస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి నిదానంగా అప్లోడ్ చేస్తాను. చాలామంది షార్ట్ వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారండి. సో లాంగ్ వీడియో కూడా చూడండి, మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాగనే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇలా డివోషనల్ కానీ, లేదా పిల్లలకి బ్యూటీ టిప్స్ కానీ, డ్రెస్సింగ్ సెన్స్ కానీ, లేదా హెయిర్ స్టైల్స్ కానీ అవన్నీ నిదానంగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. నా వర్క్ గురించి నా గురించి తెలుసు కదా, మళ్ళీ మళ్ళీ చెప్పక్కర్లేదు. సో అన్నీ మేనేజ్ చేసుకోవాలి కాబట్టి కొద్దిగా లేట్ అవుతుంది. ఇలా అమ్మవారిని అయితే రెడీ చేశాను. నా ఎలా ఉంది ఏమని కామెంట్ చేయండి. అలాగనే పీటలు కామాక్షి దీపం ఎలా ఉందని కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా. ఇంకా నాకు డ్యూటీ కాడ నుంచి కాల్స్ వస్తున్నాయండి, అందుకే తిరిగి చూస్తున్నాను. ఒక పక్క వీడియో స్టాప్ అవుతుంది, ఒక పక్క వీడియో రన్ అవుతూ ఉంది. సో ఇప్పటికైతే ఫస్ట్ వీడియో పార్ట్ 1 ఇదేనండి.